ఇవాళ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయినంత మూడోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత ఇవాళ దేశంలో మనం చూస్తున్నాం ఏ విధంగా పేపర్ లీకేజీలు ప్యాకేజీలు అవుతున్నాయి అనేది మనం చాలా స్పష్టంగా కనబడుతుంది. దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి నీట్ ఎగ్జాము, అదే 23 లక్షల మంది విద్యార్థుల జీవితాలు ఇవాళ వాళ్ళు జీవితాలతోటి ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఆటలాడుకుంటుంది. అదేవిధంగా మొన్ననే జరిగినటువంటి నెట్ ఎగ్జామ్ కూడా ఇవాళ పేపర్ లీకేజ్ అయింది. అంటే ఈ ప్రధానమంత్రి గారు మరి ఎందుకు మాట్లాడతలేరు, మౌనం ఎందుకు వీరట్లేదు? ఇవాళ లక్షలాది మంది విద్యార్థులు ఇవాళ జీవితాలతోటి ఈ బీజేపీ ప్రభుత్వం ఆటలాడుతుంది. మరి అదేవిధంగా ఈ పేపర్ లీకేజీలు కూడా ప్రత్యేకించి బీజేపీ పాలిత రాష్ట్రాల్లోనే హర్యానా, గుజరాత్, అదేవిధంగా బీహార్ రాష్ట్రాల్లో ఈ పేపర్ లీకేజ్ అయింది. అంటే మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు, బీజేపీ ఆర్ఎస్ఎస్ యొక్క హిడెన్ ఎజెండా ఇందులో ఉంది. ఆర్ఎస్ఎస్ పీపుల్ని ఇవాళ ఈ బ్యూరోక్రసీలో అదేవిధంగా ఈ మెడికల్ ఎంట్రన్స్లో ద్వారా జాయిన్ చేయడం కోసమే ఈ పేపర్ లీకేజ్ జరిగింది. దీనికి ప్రధాన కారణమైనటువంటి మరి ఎంహెచ్ఆర్డి మినిస్టరు ధర్మేంద్ర ప్రధాన్ గారు ఎందుకు రిజైన్ చేయట్లేదు? అదేవిధంగా యూజీసీ చైర్మన్ కూడా రిజైన్ చేయాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ పక్షాన, అదేవిధంగా ఎన్ఎస్ఐ యూత్ కాంగ్రెస్ పక్షాన ఇవాళ దేశవ్యాప్తంగా కూడా ఇవాళ లక్షలాది మంది విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము పోరాడతాం. మరి అదేవిధంగా ఇవాళ ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ వేసి ఇవాళ ఈ విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు భరోసా కల్పించవలసిన అవసరం ఎంతైనా ఉందని ఇవాళ కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.